హాయ్, నమస్కారం. Welcome to Bhagyamma Foods. ఈరోజు మనం చేపల పులుసుని చేయడం నేర్చుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని నేను ఆశిస్తున్నాను. మనకి 1.5 కేజీన్నర కడిగిన చేపలు, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నూనె వేయకుండా జీలకర్రని దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో నూనె వేసుకుని ఉల్లిపాయలు వేసుకొని టమాటాలు వేసుకొని దోరగా నూనెలో వేగనివ్వాలి. అలా కొంతసేపటికి వేగిన తర్వాత మిక్సీలో వేసుకొని చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. దాంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద, మెంతిపిండి, తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి మిశ్రమం ఎంత మెత్తగైందో. చేపల్లో కారము 3 చెంచాల కారం తీసుకోవాలి. ధనియాల పొడి, పసుపు, మనం కలిపిన మిశ్రమం, మెత్తగా కలుపుకున్న మిశ్రమాన్ని కూడా చేపల్లో వేసేసుకొని చక్కగా చేతులతోటి కలిపేసుకోవాలి. అన్నీ బాగా కలవాలండోయ్, ఎక్కడ వదలొద్దు. ఇలా చక్కగా కలుపుకున్న మిశ్రమంలో కొంచెం నూనె వేసి మళ్ళీ ఇంకొకసారి జాగ్రత్తగా కలుపుకొని పొయ్యి మీద బాండీ పెట్టుకొని బాండీలో మనకి ఎంత నూనె కావాలో అంత వేసుకొని చక్కగా ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేగిన తర్వాత మనం ఇందాక చేపలతో పాటు కలుపుకున్న మిశ్రమం కూడా ఉంది కదా, దాన్ని చక్కగా బాండీలో వేసుకొని జాగ్రత్తగా కూర మగ్గే వరకు కలుపుకుందాం. జాగ్రత్త అండోయ్, కలిపేటప్పుడు చాలా సున్నితంగా కలపండి, చేపలు కదా ముక్కలు అవుతాయి. అలా కలుపుకున్నాక కొంతసేపటికి ముక్కలు ఉడికాయో లేదో చూసుకొని చక్కగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా కొత్తిమీర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. దాంతోపాటుగా ముందే నానబెట్టుకున్న చింతపండు పులుసుని మనకి ఎంత రుచి కావాలి, ఎంత పులుపు కావాలి అనే ఆలోచనని బట్టి మనం పులుపు వేసుకోవడం జరుగుతుంది. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. ఎవరి పులుపు ఎంత తింటారనే పద్ధతిని చూసుకొని చేసేసుకోవడమే. అలా కొంతసేపటికి మరగనిచ్చేయాలి. ఇప్పుడు చూడండి ఆ కన్సిస్టెన్సీ కానీ, ఆ పులుసు యొక్క ఏమంటారంటే కలర్ కానీ ఎలా ఉందో, ఆ ఫ్రాగ్రెన్స్ కూడా అబ్బా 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 ముక్కులు అదిరిపోతున్నాయండి. ఎంత చక్కటి, ఎంత రుచికరమైన రంగు, అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఇంకొక 1-2 సార్లు మరగనిద్దాం, మగ్గనిద్దాం.
చూడండి, చక్కగా మూత పెట్టేశాము, మరిగింది. ఈ మరుగుతున్న సూప్లో కొంచెం చేప జన, జన అంటే తెలుసు అనుకుంటా అందరికీ. ఎస్, మీరు ఊహించేదే. చేప జన వేయడం వల్ల ఏంటంటే పులుసు చిక్కగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. నిజం చెప్పాలంటే చాలామందికి చేప జన అంటే కూడా తెలియదు, కానీ ఇందులో జన వేసుకుంటే మాత్రం ఎంతో చిక్కగా, రుచిగా, అద్భుతంగా ఉంటుంది. ఒక 10-15 నిమిషాలు మరగనిచ్చేసి వదిలేస్తే చూడండి పులుసు ఎంత చిక్కగా అవుతుందో. చక్కగా మరిగిపోయింది. ఓ, చేపలు కూడా అద్భుతంగా ఉడికాయి. సో మర్చిపోకుండా like, share, subscribe. Thank you.